అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న బాబు 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు. దగ్గరలో గవర్నమెంట్ ఇంటర్ కాలేజీలు లేకపోవడంతో ఒక ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజీలో వీళ్ళ పేరెంట్స్ అప్పు చేసి సగం ఫీజు కట్టారు. ఈ బాబు వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ కూడా డైలీ వేజర్స్, కూలి పనికి వెళ్తూ ఉంటారు, రోజువారీ కూలి పనులకు. వీరు మా రూమ్ పక్కనే ఉంటారు. వీరి ఇల్లు కట్టడం చాలా కష్టంగా ఉంది. అందుకే నేను books_donation team వారి help తీసుకొని ఇతనికి books అలానే పాకెట్ మనీ ఇవ్వడానికి ప్లాన్ చేశాను. మీరు కూడా పేద విద్యార్థులకి help చేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం, పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం, అలానే పేద విద్యార్థులకు help చేయడం కోసం, అనాథలకు, వృద్ధులకు చేయూతనివ్వడం కోసం మన ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ నాకు సపోర్టివ్గా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
హాయ్ అండి, welcome to Manchivadu YouTube channel. ఇప్పుడే నేను మా యూనివర్సిటీ నుండి సైకిల్ తొక్కుని వచ్చాను అనమాట. సో ఈరోజు మా రూమ్ పక్కనే ఒక స్టూడెంట్ కాలేజీకి ఎందుకు వెళ్ళలేదని అడిగితే books కొనుక్కోవడానికి మనీ లేవని చెప్పడం జరిగింది. నాకైతే చాలా పాపం అనిపించింది. సో అందుకే నేను books_donation team వారిని help అడిగి సో వాళ్ళకి మెసేజ్ పెట్టాను. వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి కొంత మనీ పంపించారు. ఇప్పుడు నేను అతనికి books కొని ఇవ్వడానికి వెళ్తున్నాను. అలానే వాటితో పాటు ఒక 500 పాకెట్ మనీ కూడా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాను. సో వాళ్ళ పేరెంట్స్ పాపము హౌస్ రెంట్కుంటారనమాట, ఓన్ హౌస్ కూడా లేదు. ఆ స్టూడెంట్ యొక్క ఫీజు కూడా పాపం వాళ్ళు అప్పు చేసి కట్టారనమాట. సో అందుకే నేను help చేయాలని అనుకుంటున్నాను. మీరు కూడా మీ సరౌండింగ్స్లో poor_stundents ఎవరైనా ఉంటే తప్పకుండా help చేయండి. నేను నైట్ ఎందుకు తీసుకుంటున్నానంటే రేపు ఉదయం తను కాలేజీకి వెళ్ళే ఛాన్స్ ఉంది. మనం రేపు ఇస్తే కాలేజీకి వెళ్ళే ఛాన్స్ ఉండదు కాబట్టి నేను ఇప్పుడే మా యూనివర్సిటీ నుంచి నేను మా సైకిల్, ఇది నా సైకిల్ అనమాట, అక్కడ షాప్ ఉంది. సో ఈ షాపు దగ్గరికి వెళ్ళిపోయి books ఈరోజు కొనుక్కొని ఇవ్వాలని ప్లాన్ చేశాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి పనులు మనము తప్పకుండా చేద్దాము. నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. అలానే అడిగిన వెంటనే రెస్పాండ్ అయిపోయి ఇమ్మీడియట్గా పేద విద్యార్థులకి ఎప్పుడూ books ఇవ్వడానికి books_donation team వాళ్ళు చాలా help చేస్తూ ఉంటారు. తప్పకుండా మీరు కూడా books_donation team వారిని ఫాలో అవ్వండి. ఫేస్బుక్ పేజ్ అనేది ఉందన్నమాట. ఫేస్బుక్లో మీరు సెర్చ్ బాక్స్లో books_donation అని కొడితే మీకు తప్పకుండా ఆ పేజ్ అనేది కనిపిస్తుంది. Thank you.